తెలుగువారి number one choice Telugu matrimony.
నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఏ విధమైన అంశాలతో ఉంది, ప్రధానమైన హాట్ టాపిక్స్ ఏంటి అనే విషయాలను ఈరోజు మనం చర్చించబోతున్నాం. మనతో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి గారు ఉన్నారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
సార్, ముందుగా విశాఖపట్నం రూపురేఖలు మారిపోతున్నాయా? ఎందుకంటే గూగుల్ ప్రపంచంలోనే అగ్రగామి సంస్థ. అది ఒక విధంగా చెప్పాలంటే ఇండియాలోనే విశాఖపట్నం రావడం అనేది పక్క రాష్ట్రం వాళ్ళకు కూడా కన్ను కొడుతుంది అనే తరహాలో ఉంది. అటువంటి పరిస్థితుల్లో మాజీ IT minister అయినటువంటి గుడివాడ అమర్నాథ్ దీనిపైన కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో దానిపైన మీ విశ్లేషణ. అలాగే మరొక అంశం, ఈ కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో మాజీ మంత్రి జోగి రమేష్ అడ్డంగా దొరికిపోయిన మాట వాస్తవమే, వాట్సాప్ చాట్లతో సహా. అయితే అరెస్ట్ మాత్రం ఇంకా జరగలేదు, ఎందుకని? ఈ రెండు అంశాలపైన విశ్లేషించండి సార్.
మరి ఇప్పుడు గూగుల్ డేటా సెంటరు వైజాగ్కి, ముఖ్యంగా ఇండియాకి, ఆంధ్రప్రదేశ్కి సాధించడం అనేటువంటిది చాలా గ్రేట్ అచీవ్మెంట్ అండి అది.
రైట్.
ఇప్పుడు దాని మీద విమర్శలు సహజంగా వస్తాయి, కడుపు మండి ఇప్పుడు వాడి చేత కాదు, వాడు చేయలేరు, చేసిన వాళ్ళు చూస్తే వాళ్ళు బాధ ఉంటుంది.
తట్టుకోలేరు.
ఇప్పుడు నపుంసకులకి ఏమనిపిస్తుంది అంటే బాగా ఎంజాయ్ చేసే వాళ్ళు చూస్తే బాధ వస్తూ ఉంటుంది. ఇది అంతే. కాబట్టి దాని గురించి ఎక్కువ వర్రీ అవ్వకూడదు. వాళ్ళని చూసి జాలిపడాలి, తప్పట్లు పట్టిన వెంటనే ఎంతో కొంత ఇవ్వాలి.
<laughs>
అర్థమైందండి? దాని గురించి పెద్ద ఎక్కువ సీరియస్గా తీసుకోకూడదు. ఇప్పుడు అదానీ డేటా సెంటర్ చంద్రబాబు నాయుడు గారు ఆయన మా నవ్య ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆయన హయాంలోనే అదానీ డేటా సెంటర్ పెట్టి దాన్ని తరిమాడు. తర్వాత మళ్ళీ ఆయన చేత ఒప్పందం చేసుకుని
అవును.
వీళ్ళు మేమే తీసుకొచ్చామని చెప్తున్నారు ఇప్పుడు. ఏంటంటే దాని బదులుగా వాళ్ళు చేసిన ఇంకో నిర్మాణం మీద గంగవరం పోర్టు ఇచ్చేసారు అతనికి.
అవును.
తీసుకుపోయి పట్టుకెళ్ళి అంటారు కదా, మన ఇంట్లో తీసేసిన సామాన్లు అవి ఇచ్చేస్తాం చూడండి, సోఫాలు అవన్నీ అలా పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి అన్నట్టు ఇచ్చేసారు.
స్క్రాపు.
ఓ రెండేళ్ళు అయితే మనకి ఆంధ్రప్రదేశ్ పెద్ద ప్రాపర్టీ అది.
అవును.
అలాంటి అమ్ము దొబ్బి ఆడి కేసు నుంచి తప్పించుకోవడానికి ఎలాగ దేశంలో ఉన్న ప్రముఖుల్ని, సంపన్నుల్ని వీడి దొబ్బిన సొమ్ము అంతా వాళ్ళు దాంట్లో పెట్టుబడులు పెట్టి తద్వారా సచ్చినట్టు కాపాడతారు కదా వాళ్ళు.
అవును.
ఎవరి కోసం కాపాడతారు? ఓరు బాబు మనకు అంటుకుంటుందిరా బాబు మనకని. ఇతను బెయిల్ మీద అలా తిరగడానికి కారణం ఇతను అక్రమార్జనలో కొంత సొమ్ము చాలా ప్రముఖుల కంపెనీలు ఇన్వెస్ట్ చేశాడు, అదే కారణం. వాళ్ళు ఏదో రకంగా అడ్డమేస్తూ ఉంటారు, ఎవరినైనా కొనేస్తూ ఉంటారు, ఎవరినైనా మేనేజ్ చేస్తారు.
అదేలే వాళ్ళకి.
ఇది ఊరికి ఎవరో టెన్షన్, చంద్రబాబు గారు లోకేష్ గారు లొంగిపోయారు, వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు అని అనుకున్నాడంటే ఎవడన్నా సరే వాళ్ళు బుర్ర తక్కువే. మ్యాక్సిమం వీళ్ళు మనకెంత రగులుతుందో వాళ్ళకి ఎంత రగులుతుంది. కానీ అక్కడ వాళ్ళ మీద బాధ్యత ఏముందంటే, ఇప్పుడు నువ్వు మీరు నేను ఏం చెప్తాం, మనది ఏం పోంది, మనం ఏదో ఒకటి చెప్తాం.
అవును.
వాళ్ళకేంటి ఇప్పుడు వాళ్ళ మీద బాధ్యత ఉంది, చరిత్రహీనులు అయిపోతారు తేడా వస్తే.
కరెక్ట్.
వాళ్ళ చరిత్రలో పేజీ ఉండాలనుకుంటున్నారు, ఉంది ఆల్రెడీ. చంద్రబాబు నాయుడు గారు ప్రూవెన్ను. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే చంద్రబాబు లోకేష్ గూగుల్కి కృషి చేశాడు. ఇందులో కేంద్ర ప్రభుత్వం పాత్ర కూడా పూర్తిగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇటీవల కాలంలో తరచూ ఢిల్లీ పర్యటనల కారణం ఇదే అర్థమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు పెట్టుబడి పెడతాం పెట్టండి అంటే అయిపోతుంది.
రైట్.
దానికి చాలా రకరకాల అనుమతులు గినుమతులు బోలంత తతంగం ఉంటుంది.
అదే అదే నేను అడగబోతున్నా దీని వెనకాల.
ఆ తతంగ ఆ తతంగం అంతా అవ్వాలంటే మోడీ గారి సహకారం కూడా ఖచ్చితంగా కావాలి, ఎక్కడా కూడా ఏం తేడా లేకుండా. ఈ టర్మ్లో మోడీ గారు ఆంధ్రప్రదేశ్ పట్ల అవ్యాజమైన ప్రేమ చూపిస్తున్నాడు, అందులో నో డౌట్. ఎందుకంటే the day beginning నుంచి కూడా అమరావతి నిధులు లో అప్పు ఇప్పించి మేము కట్టుకుంటాం అప్పులు అంటే కానీ పోలవరం విషయం కానీ, స్టీల్ ఫ్యా వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి కానీ ఏదైనా సరే వాళ్ళు చాలా మనకి గతం కంటే చాలా గొప్పగా చేస్తున్నారు.
పోలవరం కావచ్చు.
దాన్ని మనం ఎక్కడ కూడా విభేదించకూడదు, విమర్శించకూడదు, వాళ్ళు పూర్తిగా అభినందించాలి.
అది వాళ్ళ అవసరం లేండి.
ఏమండి అంటే దీనికి కూడా మాట్లాడితే ఎవరి కోసం ఇస్తారు వాళ్ళు? ఎన్డీఏ కూటమి కదా, డబుల్ ఇంజిన్ సర్కార్ కదా అంటారు వాళ్ళు. డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నా కానీ ఇంజిన్ బోగిలు వదిలేసిపోద్ది కదా ఒకసారి. అంచేత ఇది జరిగి ఇది చంద్రబాబు నాయుడు గారు ఆయన చరిత్రలో ఖచ్చితంగా ఆయనకి ఒక పేజీగా రెండు పేజీలు ఉంటాయి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన ముద్ర మొన్న ఆయన అరెస్ట్ అయిన తర్వాత అందరికీ తెలిసింది. ఇప్పుడు మీ తరానికి, అంతకుముందు ఇప్పుడు ఇప్పుడు ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ఉన్నవాడికి తెలవదు.
అవును, కరెక్ట్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి విషపనవ్వులే తప్ప మిగతా వాళ్ళకి వీళ్ళకి ఇక్కడ కుర్రోళ్ళకి ఏం తెలిస్తే వీళ్ళకి ఏంటండి, మాకంటే తెలుసు తొంభై ఐదు నుంచి చూస్తున్నాం, ఎనభై మూడు నుంచి చూస్తున్నాం వీళ్ళ పరిస్థితి ఎలా ఉందో.
అవును అవును అవును
కాబట్టి ఇప్పుడున్న పాతిక ముప్పై ఏళ్ళ కుర్రోడికి ఏం తెలుస్తుంది చంద్రబాబు గారి గురించి?
అవును అవును
ప ఇంచుమించు ఇరవై ఏళ్ళ నుంచి తెలంగాణ హైదరాబాద్లో ఆయన అధికారంలో లేడు. ఇక్కడ ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో పదేళ్ళు లేడు, ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది, లే లేరు.
అవును అవును.
కాబట్టి రెండు వేల నాలుగు తర్వాత అధికారం కోల్పోయారు కదా. ఇంచేత అంచేత ఇక్కడ ఇప్పుడు జగన్ కూడా పేజీ ఉంటుంది ఖచ్చితంగానే. ఇప్పుడు ఈ గుడివాడ అమర్నాథ్ లేకపోతే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కియా పరిశ్రమ వచ్చినోడు ఏమన్నా అంటే హైలీ రెస్పెక్టెడ్ రాజశేఖర రెడ్డి గారి వల్ల వచ్చిందని చెప్పాడు. ఇంకెంత సిగ్గులేని మాటలు స్టేట్మెంట్లు వాళ్ళు ఇస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళ హయాంలో వోక్స్ వ్యాగన్ వస్తే బొత్స సత్యనారాయణ గారు ఏమన్నారు, పేపర్లో వచ్చింది చెప్తున్నాను నేను, వాళ్ళకి వాళ్ళ యాసను కించపరచడం కాదు, సొమ్ములు పోనాయి నానేడు చేస్తానన్నాడు అని పేపర్లో వచ్చింది. దాని మీద ఆ సొమ్ములు పోయినాయి ఎందుకు పోయినాయి దాని మీద సమాధానం చెప్పడం మానేసి మా భాషని మా యాసని మీరు ఎగతాళి చేస్తారా అని ఆ వివాదం చేయడానికి ప్రయత్నం చేశారు.
ఓకే, కించపరుస్తారా?
నోరు మూసుకుంటారని చెప్పి ఆవిడ మాట్లాడలేదు అప్పుడు. ఏంటండి అయితే ఇప్పుడు ఒక పెద్ద భవంతి ఉంటుందండి, రాజుగారితో రాజభవనం ఏదో ఒకటి ఉంటుంది. అందులోకి వెళ్ళినప్పుడు అందులో పెద్దలు ఏం చెప్తారంటే, బాబు మీరు ఈ గది ఈ ఈ ఈ నివాసం మీరు ఎక్కడన్నా ఉండండి, శుభ్రంగా ఈ భవంతిలో మీరు పూర్తిగా హాయిగా నివాసం ఉండొచ్చు, కానీ ఆ గది వైపు మెలకండి అని చెప్తారు. అలాగే చరిత్ర పుస్తకాల్లో అన్ని పేజీలు ఉంటాయి, ఒక బ్లాక్ పేజీ ఉంటుంది, అది మాత్రం చదవకుండా మిగతా అన్నీ చదవండి అని చెప్తారు.
కానీ దాన్నే చదువుతారుగా
జనాలు ఏం చేస్తారు, పొరపాటుని జనాలకు ఆసక్తి ఏంటంటే మంచి వైపు తీపి తిన్నా వెంటనే కారం తినాలనుకుంటాడు.
అవును,
కారం కూడా మంచిదే, ఇది ఇది అంతకన్నా విషం. అలాగా ఆ గదిలోకి వెళ్ళేవనుకో మన వాళ్ళు వెళ్ళొద్దన్న గదిలోకి ఖచ్చితంగా చంద్రముఖి ఉంటుంది అందులో, లేకపోతే ఇంకొకటి దెయ్యం ఏదో ఒకటి ఉంటుంది ఏంటండి రాజుగారి గదిలాగా.
<laughs> ఓకే.
అలాగే ఇప్పుడు ఈ పుస్తకంలో కూడా చంద్రబాబు నాయుడు గారి పేజీలు చదివినంతసేపు నీరు, మీరు, చెట్టు, పర్యావరణం, పరిశుభ్రత, ప్రజల వద్ద ప్రజల వద్ద పాలన, జన్మభూమి, రైతు బజార్లు, ఇలాంటి దీపం, శ్రమదానం, ఇలాంటివన్నీ బోలన్నీ ఉంటాయి.
పెట్టుబడులు, శ్రమదానాలు,
ఆ దేశమంతా ఆచరిస్తున్న సంగతి మనం చూస్తున్నాం.
అవును.
అలాగే మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత మైక్రోసాఫ్ట్ వచ్చిందా ఏమవుద్ది అన్నారు. మైక్రోసాఫ్ట్ రావడం అంటే ఒక ఎకో సిస్టమ్ బిల్డప్ అవుద్ది, దాంతోపాటు దానికి అనుబంధంగా అనేకం వస్తాయి, వాళ్ళని చూసి ఇంకొకళ్ళు వస్తారు. ఇలాగా ఇవాళ దానికి ప్రబల నిదర్శనం సైబరాబాదే. మీరు ఆ గచ్చిబౌలి ఆ ఏరియాకి వెళ్ళండి ఒకసారి చూడండి, అవుటర్ రింగ్ రోడ్ ఆ చుట్టుపక్కల చూస్తే మీ మీ కళ్ళ గంతలు గట్రా అక్కడ వాడేస్తే ఏ దేశంలో ఉన్నారో మీకే తెలియదు ఏంటండి.
అవును, మనం ఫారెన్లో ఉన్నట్టే. అవును అవును.
కాబట్టి ఈ జగన్ పేజీ చూసాడు అనుకోండి ఎవడన్నానే, ఇవాళ ఇక్కడ మీటింగ్ చేస్తున్నాం మనం, రేపు ఎస్పీల మీటింగ్ ఉంది, ఎల్లుండి దీన్ని కూల్ చేయాల్సిందే అని చెప్పిన మాటలు వినపడతారు, చెవుల్లో మారుమోగుతూ ఉంటాయి. అర్థమైందండి.
అవును
తర్వాత మీ భూమికి, మీ బాబు ఇచ్చిన భూమికి అందులో సర్వేరాళ్ళు వేసుకుని ఆడు బొమ్మ వేసుకున్నాడు, ఆ డాక్యుమెంట్స్ పాస్బుక్ల మీద తన బొమ్మ వేసుకున్నాడు. ఇలాంటి అబ్సర్డ్ అంటే అసంబద్ధమైన నిర్ణయాలు తీసుకుని, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుని చరిత్రలో తనకంటూ కూడా ఓ పేజీ సృష్టించిన, అంటే మంచిగాను చేసుకోవచ్చు, చెడుగాను చేసుకోవచ్చు.
అవును
ఇప్పుడు వైజాగ్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు, జగన్ కూడా వైజాగ్ వైజాగ్ అన్నాడు కదండి. వైజాగ్ వైజాగ్ అని అతను అన్నాడంటే ఏడవలేక అన్నాడు. వీళ్ళు ఇక్కడ అమరావతితో పాటు వైజాగ్ని కూడా అంటున్నారు వీళ్ళు.
అవును.
ఇప్పుడు మూడు ప్రాంతాలని ఇప్పుడు అందరూ చెప్పింది చంద్రబాబు నాయుడుకి రివాళ్ళు చెప్పడం ఏంటి, పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా వైజాగ్ని ఫైనాన్షియల్ క్యాపిటల్ అన్నాడు ఆయన, ఆర్థిక రాజధానిగా చెప్పాడు ఆయన.
ఆర్థిక రాజధానిగా. అవును అవును
ఇప్పుడు బొంబాయిని మన ఇండియాకి ఫైనాన్షియల్ క్యాపిటల్ అని ఎలాగంటారో ఇది బెంగళూరు IT capital అంటారు.
అవును కరెక్ట్. అవును.
అవును.
ఇది ఒక ఆ మనుషులు వాళ్ళ వాళ్ళ విధానాలని మనం అర్థం చేసుకో. ఇప్పుడు ప్రచారం చేయడానికి ఏముందండి, అసలు ప్రచారం చేస్తారు.
హ్మ్.
ఇందులో మొన్నటిదాకా మెడికల్ కాలేజీల గురించి మాట్లాడారా, అందరూ చీయని ఉమ్మేశారు.
అవును.
ఉమ్మేసిన తర్వాత మళ్ళీ ఆ తుడుచుకోని కూడా తుడుచుకోరు, ఇంకోసారి ఉమ్మేయించుకుంటాం వచ్చేస్తారు వాళ్ళు.
<laughs>
అర్థమైంది? ఇప్పుడు ఉమ్మేస్తే తుడుచుకుని మళ్ళీ మళ్ళీ ఏంటి అనాలి అసలు.
అవును.
అలా కూడా తుడుచుకుంటాం కూడా బద్ధకం వాళ్ళకి.
హ్మ్.
పెద్ద ధర్నాలు ఇవన్నీ చేస్తారు. నా లండన్ పోయాడు, రాకపోతే ఏం చేస్తారు మీరు? అతను వస్తాడు అనుకుంటున్నారు. నా అనుమానం ఫిఫ్టీ ఫిఫ్టీ రావడానికి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి.
ఆ!
వస్తే రావచ్చు, లేకపోతే మానేయచ్చు.
అదేంటి సార్, ఇంత పెద్ద పార్టీ, ఇంత క్యాడరు, వీళ్ళందరిని వదిలేసి ఎక్కడికి వెళ్తారు?
ఇంత పెద్ద పార్టీ ఎక్కడ ఉందండి? మీరు ఇంకా మీకు ఏం తెలియట్లేదా? వాళ్ళ పార్టీ పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సగం మంది దూకేశారు, సగం మంది రెడీగా ఉన్నారు, సగం మంది మా తెలియదు మా తెలియదండి మాకు తెలియదండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఏమైపోయారు తెలియదు, మాట్లాడతలేదు. రోజు మాట్లాడేవాళ్ళు ఎవరు?
మరి ఇప్పటికీ బయటకు వచ్చి తొళ్ళ కొడుతున్నారు కదండి రేపు ఇరవై తొమ్మిదిలో.
తోట తొడలు తొడలు కొట్టేవాళ్ళు ఎవరు? తొడలు ఆల్రెడీ సీలిపోయి సిద్ధ సిద్ధమైపోయిన వాళ్ళు కొడుతున్నారు.
ఆ!
ఉట్టుకు మూడు సైకిల్ తెగిపోయిన ఉంటే ఏంటి పోతే ఏంటి అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఓకే.
ఎవరు మాట్లాడుతున్నారు? పేరు నాని, అంబటి రాంబాబు, వీళ్ళ రోజా.
హ్మ్. రోజా.
మరి మిగతా వాళ్ళు మంత్రుల కింద ఉన్న వాళ్ళు ఇదివరకు రెచ్చిపోయిన వాళ్ళు అందరూ ఏమైపోయారు?
హ్మ్. హ్మ్. వాళ్ళందరూ సైడ్ అయిపోయారులేండి.
మీకు ఎవరో ఉండరండి.
ఆ!
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కథ ముగిసిన అధ్యాయం అది.
హ్మ్.
వాళ్ళ అమ్మ చెల్లి ఇప్పుడు మీకు మీ ఊరు వెళ్తారనుకోండి, మీ పెద్దనాన్న, మీ చిన్నాన్న, మీ అమ్మ, మీ అక్క, మీ చెల్లి, మీ తమ్ముడు వీళ్ళందరూ ఉంటారు.
హ్మ్. అవును. మన బంధువులందరినీ.
అతనికి ఎవరున్నారు ఇక్కడ
అవును. హ్మ్.
చెప్పండి?
ఓకే.
ఎవరున్నారు? ఇప్పుడు ఆస్తులు నలభై మూడు వేల కోట్లు సీజే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
రేపో మాపో అతనికి ఇక్కడ అతనిది చరిత్ర, వర్తమానం అయోమయం కింద ఉంది, భవిష్యత్తు అసలు లేదు, అంధకారం ఉంది, గతం అనేటువంటిది హీనం.
హ్మ్. అంధకారమయమా? హ్మ్. హ్మ్.
ఇంకా అతనికి ఇంకేముంది ఇక్కడ?
హ్మ్.
పై కొంచెం వైభవం అనిపించాడు. ఆ వైభవం ఉన్న కాలంలో డబ్బు సంపాదించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
దాని అంతా ఇతర దేశాలు తరలించేసాడు. చంద్రశేఖర్ రెడ్డి సహకరించాడు, ఇలా మూడు మంది సహకరించారు, ఇంకా సహకరిస్తారు.
హ్మ్.
ఏమైనా మిగిలి ఉంటే పోయినోళ్ళు పోగా మేజమాని బృందాలో కిళమిక్కని తప్పేళాలో మూతలు నేను మరసంలేను అంటే వాళ్ళు వెనకాల పంపేస్తారు, వెళ్ళిపోతాడు అతను.
హ్మ్. హ్మ్.
సామాన్లు వెనకాల పంపించి వాళ్ళు మూడు మంది ఉన్నారు కదా, అయినా మిగిలి ఉంటే ఏనో మిగతా అన్నీ కూడా సీజ్ అయిపోయి ఉన్నాయి.
హ్మ్.
అవి రిలీజ్ అవుతాయో లేదో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు వరకు సహకారం ఉంది, అనేక మంది అనేక వర్గాల పై ఉన్నత స్థాయి వర్గాల నుంచి అతని సహకారం ఉంది.
హ్మ్.
రేపు ఉంటుందో ఉండదో డౌటు.
హ్మ్.
ఇవ ఇంకా రాబోయే రోజులంటే అతనికి కారాగారం తప్ప ఇంకేం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక్కసారి అతను అరెస్ట్ అయితే కనుక పాత బెయిళ్ళన్నీ రద్దయిపోతాయి.
హ్మ్. ఓకే. అవును.
రద్దయిపోయినప్పుడు అతను మీకు శిక్ష పడితే ఎవరికన్నా కారాగార వాసం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇతను శిక్ష పడకుండానే సుదీర్ఘ కారాగార వాసం అనుభవించాలి.
ఓకే.
అటువంటిప్పుడు ఇక్కడికి వచ్చి ఏం పీకుతారని చెప్పేసి అక్కడ ఉండిపోతా ఉండిపోవచ్చు, ఛాన్స్ ఉంది కదా.
హ్మ్. అవును. అవునులెండి.
ఇది హైపోథెటికల్ అయినా అంటే ఊహాజనితమైన ఇందులో ఛాన్స్ ఉంది కదా.
కరెక్ట్.
లాజికల్గా మీరు ఆలోచించండి.
ఉంది. చాలా వరకు ఉంది ఛాన్సు.
ఇప్పుడు మీ ఫీలింగ్కి మన చుట్టాలు ఉన్నారు, మనం చూసుకోవాలి అంటానికి వాళ్ళ అమ్మ నాన్న చెల్లి మీద అతనికి వైరం ఉంది.
అవును.
ఆల్రెడీ తెలంగాణ హైకోర్టులో ఆ సరస్వతి ఆ భూముల వాటిలో అతనికి అనుకూలంగా వచ్చింది. ఇప్పుడు మద్రాసు కోర్టులో ఏ తప్పది వీళ్ళదే అని చెప్పేసి ఇచ్చింది.
మరి చెన్నై కోర్టుకు వెళ్ళారు.
ఇంకా అతనికి ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా లింకులు కట్ అయిపోయినాయి.
అవును అవును.
వాళ్ళ నాన్నగారి తమ్ముడు లక్ష్మణ్ లాంటి వివేకానంద రెడ్డి అతను కుర్చీ వేసుకుని కూర్చుని చంపించేసాడు దగ్గర కూర్చుని. మరి అలా వండంటారా ఎలా వండంటారా, ఉల్లిపాయలు ఏంటి పచ్చిమిరకాయలు ఏంటి వంట చేయించారు కదా కూర్చుని ఆవిడ ఒకటి దగ్గర ఉండి అలా చేయించాడు నా డౌట్ ఏంటండి.
అవునవును అవును. ఓకే.
లేకపోతే అంత బాగా అలా చెప్పుకోగలుగుతాడు ఆ ప్రెస్ మీట్లోని?
అవును.
ఆ వైపు వీళ్ళు దర్యాప్తు చేయలేదు, చేసి ఉంటే అది కూడా బయటపడేది. ఇంకా అతనికి ఏముందని వస్తాడు ఇక్కడ?
ఓకే. సో
అతను అలాగే వెళ్ళిపోయినోడు వస్తాడో రాడో తెలియనోడు గురించి వీళ్ళందరూ వాగుతుంటే ఏంటండి అది హాస్యాస్పదం కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అసలు మీరు వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎలా ఉందంటే వాళ్ళని తిట్టిన వాళ్ళు కానీ రాష్ట్రంలో చెలరేగిపోతున్న వాళ్ళు కానీ పక్కన పెట్టి ఈ సంగతి తర్వాత చూస్తాం బాబు, ముందు మే వాళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రామిస్ చేశారండి.
ముందు మాకు ఆ కమిట్మెంట్ మీద పనిచేస్తున్నారు.
ఆ కమిట్మెంట్ అంటే అది మామూలుగా మాట అనేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి దుప్పటిగా దుప్పటి సోలాపూర్ దుప్పటి కప్పేసి పడుకుంటే అవ్వదు కదా.
అది ఆషామాషి కాదు. దాని వెనకాల లోకేష్ గారి కష్టం చాలా ఉంది అని చెప్పేసి అని కూడా.
అంచేత ఏమైనా వాళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరు అసాధ్య సాధకులు అండి. సాధనమున సమకూరు ధరలోనని చెప్పాడు ఒక ఆయన కవి గారు. అలాగా వీళ్ళు అసాధ్య సాధకులు. వీళ్ళకి పూర్తి సహకారం పవన్ కళ్యాణ్ గారు అందించారు. వీళ్ళకి బలం పవన్ కళ్యాణ్ గారు కొండంత బలం, మానసికంగా బలం బలం ఇస్తున్నాడు.
అవును.
పార్టీ పెద్దదై ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ తిరుగులేని కేడర్ ఉండొచ్చు, వాళ్ళకి ఇవన్నీ ఉండొచ్చు. కానీ ఒక ప్రశంస, ఒక భుజం తట్టి నేను ఉన్నాను మీ వెనకాల, మీతో పాటు నేను ఉన్నాను అనేటువంటి బలం, ఆ భరోసా వాళ్ళకి పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా అరే వీళ్ళ కొత్తగా వాళ్ళు వెళ్తాడు ఏముంది, వీళ్ళ పెద్ద సమస్య ఏముంది అనేటువంటి భావన కనిపిస్తుంది వాళ్ళకి.
ఆ భరోసా, అవునవును.
ఇప్పుడు నిత్యం జగన్మోహన్ రెడ్డి నిత్యం అభద్రతా భావంలో ఉన్నాడు కాబట్టి ప్రతిరోజు ఎవడు మాట్లాడతాడు లోపలేసాడు. వీళ్ళకి ఆ అభద్రతా భావం లేదు, నో ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వాళ్ళకి. ఈ రాజ్యం మాదే పదిహేను పదిహేను ఏళ్ల పాటు అనుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు. మీరు నేను మళ్ళాటి వాళ్ళకి మనం బాధ చేయటం ఎలా చేస్తున్నారని బాధ ఉంటుంది ఒక్కోసారి. అది వాళ్ళకి మైన్యూట్. వాళ్ళు వాళ్ళ ముందేటి ఒక లక్ష్యం కనపడుతుంది.
అవును. రైట్.
అర్జునుడు ఏమంటాడు ద్రోణుడు, నువ్వు ఆ పక్షిని నీకేం కనపడుతుంది అంటే ఒక్కొక్కడు ఒక్కొక్కటి చెప్తాడు, వీళ్ళకేమో ఆ కన్ను ఒకటి కనపడుతుంది అంటాడు.
నీ లక్ష్యమే టార్గెట్.
అదే దృష్టిలో వీళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఉపాధి కల్పించాలి, పెట్టుబడులు తీసుకురావాలి, తద్వారా ఉపాధి కల్పించాలి, భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలి, ఆ రకంగా సంపద సృష్టించాలి, ఆ సంపదను పంచిపెట్టాలి.
రైట్.
ఇది వాళ్ళ ఆర్డరు ఏంటండి.
అవునవును అవును
దాని ప్రకారం సంక్షేమం చేస్తున్నారు. దాంట్లో ముందు ఏం చేస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి నుంచి చెర విడిపించి రాష్ట్రాన్ని, మరి ఆడు పాయసం పెట్టాడు కదండి, పాయసం పెట్టాడు కదండి, మా మాట ఏంటంటే నీకు జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి పెడతా ఉన్నారు బాబు అని పెడుతున్నారు వీళ్ళు ఇప్పుడు ఏంటండి.
అవును.
అలాంటప్పుడు మరి ముందే వండేసారు వీళ్ళు, పప్పలో పప్పలు వండేసి పెట్టేశారు, వండేశారు.
<chuckles> పండగ ముందే పప్పులు అనేసారు.
అటువంటిప్పుడు మరి దానికి తగ్గ సంపాదించాలి కదా, మరి ఆ పనిలో ఉన్నారు.
అవును.
మనం పప్పలు వండి పెట్టేసాడు, మరి దాని సంపాదన లేకుండా మళ్ళీ యుద్ధం కర్రలట్టుకుని వెళ్ళరా దెబ్బలాడకంటే ఎలా కుదురుతుంది?
రైట్.
ఉన్నది నాకు చిత్త కొట్టేళ్ళరు వీళ్ళు వెళ్ళాలి అని బాధ ఉంటుంది. అయినా సరే తమాయించుకుని వాళ్ళు ఈ పని చేస్తూ ఉన్నారు. ఇక్కడ సహజంగానే వాళ్ళ కడుపు మండిపోద్ది. లోకేష్కి హైప్ వచ్చేస్తే మోడీ గారు కూడా దగ్గర తీసి ముద్దెట్టేసుకుంటున్నాడు లోకేష్ని.
అవునవును.
ఇవన్నీ చూసేటప్పటికి తట్టుకోలేరు. జగన్ రెడ్డి కాళ్ళు ఎట్టేసుకున్నా కానీ ఏ రోజు ముద్దెట్టుకోలేదు. ఆ ఇత్తడ పాల తపేళ స్వరూపానంద స్వామి ముద్దెట్టుకున్నాడు కానీ మోడీ గారు ముద్దెట్టుకోలేదు.
అవునవును.
ఏంటండి అంచేత సహజంగా వాళ్ళు కడుపు మంట, కడుపులో భరణ అయిపోతూ ఉంటుంది.
రైట్. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం అండి, మిథున్ రెడ్డి ఆయన ఇప్పుడు ఐక్యరాజ్య సమితి సమావేశానికి కూడా వెళ్ళాలని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయారు. ఈ తరుణంలో ఊహించిన పరిణామం ఏంటంటే సిట్టు నిన్న సోదాలు నిర్వహించింది. సో ఈ తరుణంలో ఈయన ఐక్యరాజ్య సమితి సమావేశాలకు వెళతారా వెళ్ళరా అనే మీమాంస కూడా ఒకటి ఉంది. ఎందుకంటే ఇప్పుడు హైకోర్టులో వాదనలు ఉన్నాయి. సో ఒకవేళ బెయిల్ కనుక రద్దు అయితే అటు వెళ్ళే పరిస్థితి ఏమైనా ఉంటుందా లేదా?
ఉండదండి. బెయిల్ రద్దు అయితే ఆటోమేటిక్గా అరెస్ట్ అవుతాడు, క్యాన్సిల్ అయిపోద్ది. ఇప్పుడు మన చట్టం ఎంత కఠినంగా ఉంటుందో ఒక్కొక్కసారి అంత దూదిలా ఉంటుంది, దారులు బొక్కలు బొక్కల కింద ఉంటుంది జల్లిళ్ళలాగానే. మళ్ళా ఒకసారి అత్యంత కఠినంగా అంటే దేనికి కూడా కరగని లోహంలా కఠిన శిల మాదిరి ఉంటుంది, సాలిడ్గా ఉంటుంది.
సాలిడ్గా ఉండిపోద్ది ఇక.
అంచేత ఏదైనా సాధ్యమే, ఏదైనా జరగవచ్చు. ఎవరైనా సరే పోనీ సామాన్యని వదిలేస్తే తప్ప మామూలుగా అయితే చట్టం తన పందాన్ని చేసుకుంటే ఈ పాములన్నీ కూడా బుట్టలో ఉండాల్సిందే.
ఓకే.
ఇవాళ నా లెక్క ప్రకారం మళ్ళా సోదాలకు వెళ్ళారంటే వద్దురే ఈ నెలనే వద్దు అనుకుంటున్నారేమో అనుకుంటున్నాను నేను,
అంటే కావాలని అట్ట పెట్టినట్టే పెట్టి పక్క లాగేస్తున్నట్టు అనుకోవాలనుగా.
లాగేస్తున్నారు అనుకుంటున్నాను నేను, లోపలే వేస్తారు అనుకుంటున్నాను నేను.
రైట్. ఇక దాని తర్వాత మరొక అంశం, మాజీ మంత్రి జోగి రమేష్ సిబిఐ ఎంక్వైరీ అడిగారు. సరే, అది వేరే విషయం. దీనికి సంబంధించిన దాంట్లో అసలు కల్తీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించిన పరిస్థితి. ఇది ఇలా ఉంటే ఆ సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి కావాలి అని చెప్పేసి ఆయన అడిగేటప్పుడు ఆ ముక్కవళికలు అది దొరికినప్పుడు నారావారి సారా అన్నప్పుడు ఈ రెండు ఫ్రేమ్లు ప్రక్కన పెడితే మీకు అర్థమైపోతుంది సిచ్యువేషన్ ఏంటి అనేది. అతని ఆందోళనతో ఉన్నాడు, ఆవేదనతో ఉన్నాడు అని. అయితే ఆయన్ని మరి ఇంత సాక్ష్యాధారాలతో సహా అంటే వాంగ్మూలం అతను ఇచ్చాడు కదా జనార్దన్, మరి ఇప్పటికీ ఎందుకు అరెస్ట్ చేయలేదంటారు? అరెస్ట్ చేస్తారా చేయరా?
ఇప్పుడు ఎవరన్నా ఏమనుకుంటున్నారంటే already twenty four hours thirty six hours అయిపోయింది ఆ జనార్దన్ మాట్లాడి, ఈ లోపల అరెస్ట్ చేసేయాలి.
అవును.
మరి మిమ్మల్ని రమ్మంటున్నారండి అని పట్టుకెళ్ళాలి అతన్ని, ఒకసారి రమ్మంటున్నారండి తీసుకెళ్ళాలి. అది ఎందుకు ఆలస్యం ఉంది? నేనేమనుకున్నానంటే నిన్న గూగుల్ ఆ ఈవెంట్ ఉంది పెద్దది, ఒక పెద్ద అచీవ్మెంట్ రాష్ట్రానికి, మధ్యలో ఈ స్మెల్ ఎందుకని ఆగారేమో అనుకుంటున్నాను నేను.
అవును.
ఒకటి అంటే ఎందుకంటే తెలుగుదేశం సోషల్ మీడియా లేకపోతే మామూలుగా సోషల్ మీడియా ఏదన్నా ఒక ఈవెంట్ జరుగుతున్నప్పుడు దానికంటే కూడా ఇలాంటి పెంట లేకపోతే అన్న దెబ్బలాడుకుంటున్నారని యూట్యూబ్లో గట్రా వచ్చినాయి అనుకోండి, ఆడవాళ్ళకి వీళ్ళకి గొడవలు ఉంటాయి కదా, దానికి రీచ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. దానికి రీచ్ ఎక్కువ ఉంటుంది. అవును
మీరు ఓం నమ శివాయ అంటే దానికి పది మంది కొడితే కొన్ని ఎంకమ్మ అని ఎవరన్నా తిడితే దానికి వంద మంది లైక్ చేస్తున్నారు, చూస్తున్నారు దాన్ని.
అవును, కరెక్ట్.
అంటే మానవ మనసు దాన్ని ఎవడో విమర్శించలేం. అది ఏదైనా సరే అది అట్రాక్షన్, దాని అట్రాక్షన్ అలా ఉంటుంది.
ఆ నైజం.
ఎప్పుడైనా సరే నిజం చేదుగా ఉంటుంది, అబద్ధం తీయగా ఉంటుంది, ఇలాగనమాట. చేత వాళ్ళు సరే ఈ పెంటగోళ ఎందుకు ఆగుదాం, ఎల్లుండి కూడా మోడీ గారు కూడా ఉంది కదా, ఈ ఇది అయిందా చేద్దామని అనుకున్నారో లేదా, అంత పెద్ద క్యారెక్టర్ కాదు కాబట్టి వాళ్ళు ఆగక్కర్లేదు. అది పెద్ద ఏం పెద్ద ప్రొఫైల్ ఏం కాదు కదా. జోగి రమేష్ అయినా పెద్ద టవరింగ్ పర్సనాలిటీ ఏమన్నానే వాళ్ళు అరెస్ట్ చేస్తే రాష్ట్రం అంతా అట్టుడికిపోద్ది ఇలాంటివి ఏం లేదు కాబట్టి మామూలుగానే తీసుకెళ్ళి కూర్చోబెట్టచ్చు. ఇవాళ ఏమైనా అవ్వచ్చేమో అనుకుంటున్నాను నేను, ఈ రోజు అవ్వచ్చు అనుకుంటున్నాను.
ఈరోజా?
ఇంకోటి ఏంటంటే అసలు అతను నాకేం తెలియదు, నా ముందేమో నాకు బాగా పరిచయం అతను అన్నాడు, మా వాళ్ళ వాళ్ళ తాతగారి నుంచి మా చుట్టాలు మేము అంతా కలిసి ఉన్నాం అన్నాడు.
అవును.
చుట్టాలంటే అదే స్నేహాలు, మీ స్నేహం.
అతను చెప్పాడు కాబట్టి ఇతను ఒప్పుకున్నాడేమో అది.
తర్వాత మళ్ళీ ఆడికి నాకు ఏంటి సంబంధం అండి అంటున్నాడు. ఆ వాట్సాప్ చాట్లో నువ్వు రావా సార్ మాట్లాడేది, కానీ నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు దక్షిణాఫ్రికా, మన డబ్బులు లెక్కెట్టేవో సరిగ్గా కట్టలేని పట్టుకెళ్తున్నావు, ఇవన్నీ మాట్లాడుకున్నారు కదండి.
అవునవును.
అసలు జనార్దన్ రావు అతనికి ఒక బారు ఉండేది మామూలుగా. హైవే మీద బార్లు ఉంటే కొంచెం ఎంత దూరంలో పెట్టాలని ఎవరు ఓ రూల్ పెట్టారు కదా, అప్పుడు నష్టం వచ్చింది అతను పక్కకు మార్చడం వల్ల.
లోపలికి పెట్టాలి. అవును. అచ్చా.
ఆ నష్టం వచ్చినాడు. ఇప్పుడు బార్లలో మనందరం వైన్ షాపులలో అందరు బార్లకి లాభాలు ఉండవండి, దోలు తీరిపోతూ ఉంటుంది.
అవును.
అంటే మీకు ఎక్సైజ్ వాళ్ళు వేధించి వేధింపులు మడతేస్తూ ఉంటారు, దోలు తీరి వాళ్ళు డబ్బులు తీ తీసేసుకుని తీసేసుకుంటారు కానీ అన్నీ స్ట్రిక్ట్గానే ఉంటారు, వాళ్ళు ఏం వదిలేరు వాళ్ళని, తెలుసా మీకు?
రూల్స్ ప్రకారం ఫాలో అయితేనే మామూలు ఇవ్వాలి మళ్ళీ.
అసలు మామూలుగా రూల్స్ ప్రకారం ఫా ఫాలో అయ్యి తీరాల్సిందే. ఏది చేసినా దొంగతనంగా అమ్ముకోవాలి, దొంగతనంగా చేయాలి, షార్ట్నే చేయాలి. వాళ్ళు తెలిసి వాళ్ళు మామూలు ఇచ్చినా కానీ వాళ్ళు తెలిసి చేయరు,
ఓకే.
వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు తీసేసి తీసేసుకుంటారు.
ఓకే.
అన్నయ్య అన్నయ్య ప్యాకెట్ ప్యాకెట్ మనం ఎంత ఇస్తాం అంత ఇచ్చేయమంటారు. నెలకు మీకు అందులో ఎంప్లాయీస్కి పదో తారీఖు జీతాలు ఇస్తారేమో కానీ వీళ్ళు ఫస్ట్ తారీఖుని ఇచ్చేస్తారు వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి.
ఆహా.
ఇలా జరుగుతూ ఉంటుంది అక్కడ, ఎందుకంటే నాకు తెలుసు, అది నేను నిర్వహించాను కాబట్టి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అతను లాస్ వచ్చినప్పుడు దీన్ని ఏం చేయాలో తెలక గోవాలో ఒకడు కలిసాడు అతనికి. వాడు బాగా చెప్పుకుని ఉంటాడు సహజంగానే. గోవాలో బార్లకు వెళ్ళినప్పుడు అక్కడ అవడం ఏమన్నా బ్రహ్మాండంగా ఉంది వ్యాపారం, ఇక్కడ మా దోల తీరిపోతుందండి అని చెప్తే, ఓరి తెంగరాదవా, మన ఇంట్లో వండేయాలరా ఇవన్నీ, మనం కంపెనీలో అమ్మకూడదు, మనకు లాభం ఉండదు, మనమే చేసుకోవాలా ఇవన్నీ అని చెప్పుంటాడు. మనం చెప్తారు కదా ఎవడి పని అటు చేసుకోవాలంటారు కదా, అలాగా నీ మందు కూడా నువ్వే వండుకో అన్నాడు.
అవును. <laughs>
అప్పుడు నాకు తెలవదండి ఎలాగండి అని అడిగి ఉంటాడు. అంటే ఆడు చేసి చూపించాడు.
అఫ
అక్కడ ఆడ సప్లై చేసాడు కొన్నాళ్ళు.
హ్మ్.
కొన్నాళ్ళు సప్లై చేసిన తర్వాత అలవాటు అయిన తర్వాత మనం ఆడి ద్వారానే తెచ్చుకుందాం అనుకోలేదు ఈడు, ఆడి దగ్గర తెచ్చి ఇదేంటి మనం అని ఈడే వండుతూ మొదలెట్టాడు.
హ్మ్.
హైదరాబాద్ నిజాంపేటలో షెడ్ తీసుకుని అక్కడే పెట్టి దుకాణం, అక్కడి నుంచి అక్కడికి ఆంధ్ర సప్లై చేసేవాడు.
హుహు. ఓకే.
ఈ లోపల కరోనా గట్రా వచ్చింది కదా, ఆ టైంలోని శానిటైజర్స్, ఫెనాయిల్ అని చెప్పేసి ఆ can sanitizers demand కదా అప్పుడు, ఫెనాయిల్ అది శానిటైజర్స్ అందరూ శుభ్రం, ఓసిడి వచ్చి అందరికీ ఓసిడి వచ్చేసింది.
హ్మ్. అవునవును. ఆ పేరు మీద ఈయన సప్లై చేసేసారా?
అందరూ ముఖం పది సార్లు కడుక్కునేవారు, చేతులు వంద సార్లు కడుక్కునేవారు అప్పుడు ఈ కరోనా దెబ్బకే.
అవును. అవునవును. అవును.
ఈ ఈ వీటి డిమాండ్ బాగుండేది.
హ్మ్.
అప్పుడు ఆ వ్యాన్ మీద వేసి తయారు చేసి ఆ స్టిక్కర్లు వేసి పంపేసేవాడు.
శానిటైజర్ స్టిక్కర్‌లతో.
పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు ఎలా ఉంటే వాళ్ళ తనిఖీలు ఎలా ఉంటుందో తెలుసా మీకు, చాలామంది సిగ్గేస్తుందని చెప్పి గోనెత్తిలా ముఖం మీద కప్పుకుంటారు, సిగ్గేస్తుందని.
హ్మ్. అవును.
అలాగా అసలు వదిలేస్తారు తనిఖీ చేయటం.
<laughs>
అర్థమైందండి? ఆ టైప్ అనమాట వాళ్ళు.
ఆ!
చాలామంది అలా చేస్తారు కదా. ఇప్పుడు నా సిగ్గేస్తుంది మమ్మల్ని లింగెత్తేసి ఇలా ముఖం మీద వేసుకున్నాడు కింద వదిలేస్తాడు, ఆ టైప్ చేస్తారు వాళ్ళు.
అదేలెండి. ఆ!
సరే అని ఇప్పుడు మీరు నేనేం ఊరు వెళ్తున్నాం అనుకో ఫ్యామిలీతోటి, మనం మన పెట్టెలన్నీ తనిఖీ చేస్తారు, మొత్తం మొత్తం కెలికేసి వదిలేసిపోతారు.
ఆ! మన కారు డిక్కీ ఓపెన్ చేసి ఆ!
మనీ మనం సర్దుకోవాలి కాసేపు గంట సేపు.
ఆ! మనమే సర్దుకోవాలి. అవును.
వీళ్ళు మాత్రం తని తనిఖీ చేయరు, ఇలా చూసి పెనాయిలా అని వదిలేసిపోతారు, వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాగ అతను ఛానల్ చేసుకున్నాడు. ఏంటి గవ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నాళ్ళని చేసుకున్నాడు.
హ్మ్.
మరి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి అమ్మీదే కల్తీ నకిలీ సరుకు కదా, ఈడి నకిలీ సరుకు డిమాండ్ ఏముంటుందంటే వాళ్ళమ్మీది నకిలీ సరుకు కల్తీయే కాబట్టి, ఈడమ్మీది నకిలీ కల్తీ కాబట్టి వాళ్ళప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తనిఖీలు ఉండి కాదు.
హ్మ్.
ఎందుకంటే అసలు ఈడే నకిలీ అమ్ముతాడు, నీకు దీనికన్నా నకిలీ ఏముంటుందిరా బాబు అని పెద్ద తనిఖీ చేసేవారు కాదు.
అవును. అంతేగా. హ్మ్.
వాళ్ళ సందులో వీళ్ళు వీళ్ళ బార్లో అమ్ముకునేవాడు, వీళ్ళ బారు కాకుండా కొన్ని అనుబంధంగా కొన్ని ఉంటాయి కదా ఏంటి బెల్ట్ షాపులు లాంటివి, అలాంటి చోట కూడా అమ్మించేవాడు.
బెల్ట్ షాపులు. హ్మ్.
తాగేవాడు పెద్ద డిఫరెన్స్ ఉండేది కాదు, అసలు సరుకు ఈ సరుకు అన్నీ అలా ఒకలాగే ఎడుతున్నా అనుకునేవారు.
అవును. <clears throat> హ్మ్.
అలాగే అతను డబ్బులు సంపాదించుకున్నాడు. ఈ లోపల గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారినప్పుడు ఏం చేయాలంటే ఎందుకు వచ్చిన గొడవరా బాబు, Lokesh లోకేష్ రెడ్ లోకేష్ రెడ్ బుక్ అది అంటున్నారు, చంద్రబాబు అలాంటి ఊరుకోడు అని ఆగారు.
risk ఎందుకులే అని ఆగాడు ముందు అసలు ఎట్లా ఉంటదో చూద్దాం. ఉపేక్షించడు. హ్మ్.
వీళ్ళు చాలా మంచిగా కనపడేటప్పటికి వీళ్ళ ఔదార్యం, మంచితనం, పద్ధతే, కక్ష సాధించం, కక్ష రాజకీయాలు లేవనటం ఇవన్నీ చూస్తున్నారు.
ఆ! మనం జూలో వదిలొచ్చు అనుకున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్జర్వేషన్ ఒక ఆరు నెలలు సైలెంట్గా ఉన్నారు. మిగతా వాళ్ళందరూ ఇప్పుడు కోతులు దిగితే చెట్టు మించి ఒక అట్టిగలు పెట్టారు. ఇంకా అక్కడ ఒక అట్టిగల పట్టుకెళ్ళి పండు పట్టుకుని ఒక దూరంగా పారిపోయిన కోతులన్నీ ఒకటి ఒకటి దిగితే అలా దిగేశారు అందరూ.
అవును. మొత్తం వచ్చేస్తాయి. ఆ!
ఉన్నాయి దిగేసి వాళ్ళు ఇష్టం మాడుతున్నారు.
ఆ! హ్మ్.
ఇది చూసిన తర్వాత ఇదేదో బాగుందని అని చెప్పేసి మొ మొదలెట్టడానికి సిద్ధమయ్యాడు అతను. అయితే ఈ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ వాళ్ళు వాళ్ళకి వీళ్ళని విమర్శించడానికి సరైన పాయింట్ దొరకట్లా.
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళు మొదట్లో సూపర్ సిక్స్ అన్నారు, ఏమన్నారు, కళ్ళు మూసి తెరిచిలోడు అన్నీ ఇచ్చేస్తా ఉన్నారు వాళ్ళు.
అమరావతి ఏమన్నారు, అక్కడ టకటకమని నిన్న ఏదో బిల్డింగ్ ఓపెన్ చేస్తారా. అలాగే పోలవరం ఏంటంటే దాని పని వీళ్ళు మాట్లాడలేదు అంతే. ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పోలవరం కానీ అమరావతి గురించి కానీ మాట్లాడట్లేదు, వాటి పని జరుగుతుంది.
చెప్పుకోలేకపోతున్నారు.
వైజాగ్ పరిస్థితి, భోగాపురం ఎయిర్పోర్టు, ఇండస్ట్రీలు, పరిశ్రమలు రాయలసీమకి, వైజాగ్కి, ఉత్తరాంధ్రకి వాళ్ళు తీసుకొస్తున్నారు. స్పష్టంగా కళ్ళ ముందు కనపడుతుంది.
అవును.
పెట్టుబడి డిఎస్సీలు వేసాడు, మళ్ళీ రేపు జనవరిలో వేస్తారంటాడు. ఏ వీళ్ళకి ఏముందో పాయింట్ మాట్లాడడానికి.
మళ్ళీ రేపు మార్చిలో డిఎస్సి ఉంది.
అలా వెతక్కే వెతగ్గా పేజీలు వెతుకుతుంటే ఈ మెడికల్ కాలేజీ కనపడినాయి, దాని మీద మాట్లాడదాం అనుకున్నారు. తిరిగి అది రివర్స్ బూమరాంగ్ అయింది. ఎందుకంటే మూడాటికే పర్మిషన్ ఉంది, నువ్వు పదిహేడు ఎందుకు పురమాయించావు అంటే నువ్వు ఆ పదిహేడు కాలేజీలు ఇస్తున్నానని చెప్పి నాబార్డు రుణాలు హామీ ఇచ్చి నువ్వు దొంగ జీవో ఇచ్చేసి కాంట్రాక్టర్లు అందరినీ తీసుకొచ్చి వాళ్ళకి వర్కప్ చేసి వాళ్ళ దగ్గర కమిషన్ కొట్టేశారు.
అవును అవును.
వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, దాని పర్మిషన్ లేదు మెడికల్ కాలేజీలకి, నా డబ్బులు నాకేమన్నా అడుగుతారు వాళ్ళు, నువ్వు దొబ్బేసిన కమిషన్ అని ఇమ్మని అడుగుతారు.
అవును, నా డబ్బులు నాకు ఇచ్చేసాను వాళ్ళు.
దానికి సమాధానం చెప్పాలంటే ఏం చేయాలో తెలియక దాని మీద ఒక ఉద్యమం అంటే కొన్నాళ్ళు ఇదిగో ఏదో సాధిస్తున్నాడేమో అనుకుంటారు, కొన్నాళ్ళు ఆగుతారని వాళ్ళ వాళ్ళ బెడద తప్పించుకోవడానికి ఇది మొదలెట్టాడు. పైకి వెళ్ళి మీద బురదేద్దామని, అది రివర్స్ అయింది.
అది రివర్స్ అయిపోయింది.
పీపీపీ పద్ధతే కరెక్టరా బాబు, బుద్ధి లేదా నీకు? ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పీ పీపీ ఆ పీపీఏ కదా.
అది కూడా పీపీపీయే కదా.
రాజశేఖర రెడ్డి గారు ఆ డబ్బులేయో కార్పొరేట్ హాస్పిటల్కి ఉపయోగపడేలాగానే ఇచ్చాడు. ఆరోగ్యశ్రీ మంచి పద్ధ, పేదవాడికి ఫ్రీగా వైద్యం అందటం మంచిది.
అవును.
అది నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు చేయకూడదు? నువ్వు ఇచ్చి నిధులు గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చి ఇంకో హాస్పిటల్ అవసరమైతే కట్టి దాంట్లో చేయాలి. కానీ మన వాళ్ళకి మన వాళ్ళకి వస్తాయి బాగానే, మన వాళ్ళు అందరూ రెడీగా ఉండండి అని చెప్పి వాళ్ళకి వాళ్ళకి ఇప్పించుకున్నాడు కదా ఏంటండి.
అవును.
కాబట్టి అది రివర్స్ అయింది. ఇక వేరే కనపడకపోతే వాళ్ళు ఏమేమి, అప్పుడు జోగి రమేష్ వాళ్ళకి గుర్తుకొచ్చాడు. ఎందుకంటే అతనే ఆ జోగి రమేష్ ఇలాంటి వాటికి పనికొస్తాడు. కొంతమంది ఉంటారు ఒక ముఠాలో అంటారు
ఎవడు దేంట్లో ఎక్స్పర్ట్ అనేది ఎదుర్కొంటారు.
ఎక్స్పర్ట్, ఆడు ఆడు జేబులు బాగా కొట్టేస్తాడు, ఆడు బస్ స్టాండ్లో అయితేనే కొడతాడు, రైల్వే స్టేషన్లో కొట్టలేడు అని ఉంటుంది. మళ్ళీ కేటగిరీలు ఉంటాయి ఇందులో. లేదంటే ఇంకొకడు ఏమంటే పెట్రోల్ సీసాలు బాగా విసురుతాడండి, లేదా ఇంకోటి పెంట పెంట చేస్తాడు, ఇలాగ కేటగిరీగా ఉంటాయి anti social elements. Chandrababu Naidu గారు ఇంటికి వెళ్ళమంటే వెళ్ళాడు దెబ్బలాటకి.
అవునవును.
ఇంతకన్నా సాహసవంతుడు ఎవడు దొరుకుతాడు? ఇప్పుడు జ అప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడే ఎవడో సాహసం చేయడు, అలాంటి సమయంలో ఇతను సాహసం చేశాడు.
అవును.
ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట ఇంట్లో వాళ్ళే ఉండలేదు ఎవరు ఉన్నాయి. ఇలాంటప్పుడు ఇతనికి ఇతను గుర్తుకొచ్చాడు, జోగి రమేష్ నువ్వే చేయాలంటే నేమన్నా నాన్న నీకు ఎందుకు, మా వాళ్ళు ఉన్నారు నన్ను కాపాడతాను అన్నట్టుగా అతను దిగాడు రంగంలోకి. దిగి ఇతను పురమాయించాడు, దొరికారు అడ్డంగానే.
ఓకే,
ఈ పార్టీ ఏం చేసింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం వాళ్ళు ఉన్నా పార్టీని సస్పెండ్ చేసింది ఇమీడియట్గా. ఎవరిని ఎవరినే వదిలేద్దన్నారు, వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు.
అది ఒక షాక్ మళ్ళీ వాళ్ళకి.
ఇంకేముంది అవుట్. ఇప్పుడు మీకు జోగి రమేష్ని ఇవాళ రేపు అతను లెక్కెట్టకుండా ఉండాలి.
కథ ముగుస్తుందండి.
అంటే యాక్చువల్
అంటే వాళ్ళని మామూలుగా అరెస్ట్ చేసి కూర్చోబెట్టి సమోసాని బిస్కెట్లు టీ తాగుతారు అనుకుంటా పెడి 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 మరి నన్ను లాగాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరిని విడిచిపెట్టలేదు. రఘురామకృష్ణరాజు గారు ఒకళ్ళే కనపడుతుంది మనం కొట్టడం, అందరినీ కొట్టారు.
ఆయన ఎంపీ అండి. అవును అవును రైట్, thank you అండి.
అలా కొట్టాలి.